నమస్తే అండి. ఏ ఊరు సార్ ఇది?
చిన్నకోరుకొండి, కల్లూరు మండలం అండి.
చిన్న కోరుకొండ విలేజ్, కల్లూరు మండలం.
కల్లూరు మండలం.
ఏ వెరైటీ సార్ ఇది?
శివంగి.
పిహెచ్ఎస్ కంపెనీ వారి Shivangi double two five.
Shivangi double two five.
So ఈరోజు డేట్ వచ్చి మూడో తారీఖు ఫిబ్రవరి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు.
ఆరు.
సో చాలా బాగుందండి వెరైటీ. మీ పేరు సార్?
బరిగల పాపయ్య.
బరిగల పాపయ్య గారు. మీ పేరు బరిగల పాపయ్య గారు, చిన్న కోరుకొండ విలేజ్.
పాపయ్య.
సో ప్రతి ఒక్క చెట్టు, కేవలం ఒక చెట్టే కాదు, ఈ ఈ కొమ్మ చూసుకోండి, ఇదిగోండి, ఇప్పటికీ కూడా స్టిల్ కాపు చాలా బాగుంది, చాలా బాగుంది. ఈ సంవత్సరం వచ్చిన తుఫానికి ఆల్మోస్ట్ చుట్టూ ఉన్న తోటలన్నీ డ్యామేజ్ అయిపోయి చూడండి, ఈ పక్కన కూడా తోటలన్నీ తీసేసి వేరే పంట వేసుకున్నారు.
నన్ను బాగానే వదిలేసినాయి కానీ
కానీ మన వెరైటీ చూడండి చాలా బాగుంది. కాయ కూడా జంప్ బాగానే ఉంది. ఇప్పటికీ కూడా నల్లి అనేది లేదండి ఈ వెరైటీకి, తట్టుకోగలిగింది నల్లి అయితే పర్లేదండి, నల్లి కంట్రోల్ చేసుకోగలిగారు.
నన్ను కంట్రోల్ చేసుకుంది.
ఇప్పటికి కూడా పూత బాగుందండి, చాలా బాగుంది పూత. చేనంతా చూస్తున్నారు కదా. సరే, కోత అనేది కొంచెం లేట్ అవ్వచ్చు, ఈ పూత పిందెగా మారాలి కాబట్టి కొంచెం లేట్ అవ్వచ్చు, పర్వాలేదు. ఓవరాల్గా అయితే వెరైటీ ఒక పక్కాగా ఈ ఎకరాకు పాతిక నుంచి ముప్పై అవలేలుగా వస్తుంది. పాతిక క్వింటాలకి ఏమాత్రం తగ్గదు ఎంత చీపేసుకున్నా కూడా. పర్లేదంటారా అండి పాపయ్య గారు?
పర్లేదండి.
చూడండి ఈ వెరైటీ బా టాప్లో ఈ పై కొమ్మ, చివరి కొమ్మ, ఈ ఒక్క మొక్కే కాదండి, ఇక ప్రతి దీని పక్కనున్న పక్క మొక్క కూడా చూపిస్తున్నాను మీకు. చూసుకోండి, ప్రతి చెట్టు నడవడానికి కూడా సందు లేదు, అంత బాగుంది వెరైటీ. రైతుకు కూడా ఇలా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అండి, రైతు కూడా. చాలా బాగుంది వెరైటీ. చిన్న కోరుకొండి విలేజ్, కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా. వెరైటీ పేరు వచ్చి శివంగి డబల్ టూ ఫైవ్. ఇంకోండి ఇంకో కొమ్మ చూసుకోండి, చూడండి అసలు ఈ కాపు చాలా దగ్గర కాపు, పట్టుకుంటే పిరికడు లాగొచ్చు అనమాట. చాలా బాగుంది, బాగుందండి పాపయ్య గారు, చాలా బాగుంది వెరైటీ. చాలా దగ్గర కాపు అనమాట. ప్రతి మొక్క, ఒక మొక్క కాదు ప్రతి మొక్క.
చూడండి, చాలా క్వాలిటీ బాగుందండి కాయ. సో ఇక ఈ ఫంగస్ లాంటిది ఏమి అటాక్ అవ్వకుండా ఉంటే ఇంకా మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు అమ్ముకోవచ్చు. బాగుంది సార్, మా మార్కెట్ రేట్ కూడా బాగుంది కదా ఈసారి, బాగుంది సార్. ఒక్క నిమిషం కొమ్మ చూద్దాం. చాలా బాగుంది.